ధరించాడు, చేప రూపాన్ని ధరించాడు. అనగానే పరీక్షిత్తు, ఇది వరకు ఎప్పుడో క్లుప్తంగా విన్నాను, సంపూర్ణంగా వినలేదు, నాకు ఈ మత్స్యావతార కథ చెప్పు అన్నట్ట. అయితే చెబుతున్నా విను. బ్రహ్మగారు 1000 యుగముల పాటు ఈ లోకాన్ని సృష్టి చేస్తాడు. 1000 యుగములంటే 1000 ఇంటూ 43,20,000 సంవత్సరాలు. బ్రహ్మగారికి ఇది ఒక పగలు. బ్రహ్మ పగలంటే మన కాలమానం ప్రకారంగా 43,20,000 సంవత్సరాలు ఇంటూ 1000. ఇంతే. మళ్ళీ రాత్రి కూడా 1000 ఇంటూ 43,20,000 సంవత్సరాలు. ఈ పగలంతా తెగ పని చేసిన బ్రహ్మగారు అలిసిపోయి ఇంకా ఆవులించడం మొదలు పెడతాట. ఈ పగలు పూర్తయి చీకటి పడి రాత్రి అయ్యే ముందు ఆయనకి ఆవులింతలు వస్తాయి అంటాడు. అనగా 7 రోజులలో ఈ మొత్తం లోకాలన్నీ నాశనమైపోతాయి. ఈ భూలోక కాలమానం ప్రకారం ఇంకా సప్తాహం మిగులుతుంది. 7 రోజులలో భూమి మొత్తం నాశనం అయిపోతుందనగా బ్రహ్మగారికి ఆవులింతలు. ఆవులింత వచ్చిందంటే ఇక భూలోకంలో మానవ కాలమానం ప్రకారం 7 రోజులే, ఆ తర్వాత ఏం లేదు. సప్తాహం తర్వాత అందరికీ ప్రాప్తాహమే, ఏమీ లేకుండా అయిపోతుంది. ఆయనకి ఆవులింతలు వచ్చాయట. ఆవులింతలు వచ్చాక ఇక ఆయన ఉండలేడు. కొంతమంది చూసారు కుర్చీలో కూర్చుని కూడా అలా నిద్రపోగలుగుతారు. బ్రహ్మగారు కూడా తామర పువ్వులో కూర్చుని నిద్రపోతాట. ఆయన కూర్చుని నిద్రపోయే అదృష్టం భగవంతుడు కొందరికి ప్రసాదించాడు అది అన్నారు. బ్రహ్మగారు కూడా కూర్చుని నిద్రపోతాట. నాకేమిటో చేత కాదు అది. ఎన్ని అంటే ఆయన తామర పువ్వులో కూర్చుని నిద్రపోతుండగా పడిపోతాట టక్కన. కూర్చున్నప్పుడు శరీరం నిలబడదు కదా, అలా పడిపోగానే ఆయన ఉన్న తామర పువ్వు మూసుకుపోతుంది. ఆ తామర పువ్వు అలా ముడుచుకుపోగానే ఇంకా లోపల ఉన్న బ్రహ్మ కనబడ్డు. ఆయన పూర్తిగా చంటి పిల్లాడైపోయి నిద్రపోతాడు. ఆ చంటి పిల్లాడే నిద్రపోగానే ఈ తామర పువ్వు విష్ణువు యొక్క బొడ్డులోకి వెళ్ళిపోతుంది. అంటే తామర పువ్వు కూడా మాయమైపోతుంది. అప్పుడు విష్ణువుకి మాత్రం నిద్ర ఉండదు. ఎందుకంటే విష్ణువుకి మహాప్రళయం అని ఉంటుంది. ఇది నైమిత్తిక ప్రళయం. మహాప్రళయంలో తప్ప విష్ణువు ఎల్లవేళలా నిద్రవడు. ఊరికే చాతుర్మాసంలో యోగ నిద్ర, అదో సామాన్యమైన నిద్ర, అదో తమాషా నిద్ర. అది నిద్ర అంటే నిద్ర కూడా కాదు. కాబట్టి విష్ణువు యొక్క నాభిలోకి అది వెళ్ళిపోతుంది. ఆ వెళ్లే ముందు బ్రహ్మగారికి ఆవులింతలు రాగానే ఆయన నోట్లోంచి వేదాలు కిందకి జారిపోతాయి. అలా వేదములు జారిపడ్డాయిట. ఈ నైమిత్తిక ప్రళయంలో కూడా చావులేని వరం ఒక రాక్షసుడికి ఉన్నది. వాడి పేరు హయగ్రీవుడు. అసలు పేరు హయగ్రీవుడు. ఆ తర్వాత వాడికి సోమకుడని కూడా పేరు వచ్చింది. కానీ భాగవతంలో కానీ దేవీ భాగవతంలోని కానీ వాడిని హయగ్రీవుడనే అన్నారు. ఎక్కువ పురాణాలు హయగ్రీవుడనే అంటున్నాయి. ఈ హయగ్రీవుడనేవాడు విష్ణు భక్తుడు, అమ్మవారి భక్తుడు. తర్వాత విష్ణు ద్వేషం వాడికి మొదలయ్యింది. అందువల్ల అమ్మవారు వాడికి మెచ్చుకుని ప్రళయకాలంలో బ్రహ్మ నిద్రపోతున్నప్పుడు కూడా అందరూ చచ్చిపోయినా నువ్వు చావు అంది. వాడు ఎప్పుడు బ్రహ్మగారి యొక్క తామర పువ్వు దగ్గరే కాసు కూర్చునేవాట. ఎందుకంటే బ్రహ్మగారు ఇంత పదవిని ఎలా నిర్వహిస్తున్నాడు అంటే వేదజ్ఞానం వల్ల. ఆ వేదములు గనక నేను ఆయన దగ్గర నుంచి ఎత్తుకుపోయానంటే నాకు కూడా బ్రహ్మకున్నన్ని తెలివితేటలు వస్తాయి, అప్పుడు నేను కూడా బ్రహ్మలా సృష్టికర్తని అవ్వచ్చు అనే ఉద్దేశంతో వేదముల కోసం కాసు కూర్చున్నాడు ఆయన.
వేదములంటే ఎటువంటివో తెలుసా? ఇలా పుస్తకాలు కావవి, అదొక జ్ఞానం. ఆ జ్ఞానాన్ని విష్ణువు బుర్రలో పెట్టాడు బ్రహ్మకి. బ్రహ్మకి ఏమన్నాడు? నువ్వు నిద్రపోతే మాత్రం నీలో ఉన్న జ్ఞానం బయటకు వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు ఈ కెమెరాల్లోని వాటిలో చిప్స్ అని ఉంటాయి, చిప్పు జారిపడినట్టు జారిపోతుంది అనమాట. గ్రీవుడు అంటే బ్రహ్మ యొక్క జ్ఞానం అనేటటువంటి దానిని నాశనం చేస్తాడు వాడు. అటువంటి వాడు కాసు కూర్చుని బ్రహ్మ నిద్రపోగానే ఆయన ముఖంలోంచి జారిపడిన వేదములు లాగేశాడు. సరిగ్గా ఆ సమయంలోనే శ్రాద్ధదేవుడు అని పేరు కలిగిన ఒక మహానుభావుడు ఈ భూమండలాన్ని కొంతకాలం పరిపాలన చేశాడు. ఆయనకి సత్యవ్రతుడు అని పేరు. సరిగ్గా ఆ రోజు దాటితే ఇంకా 7 రోజుల్లో ప్రళయం వస్తుందనగా, అంటే ఆ రోజుతో కలిపితే 8 రోజులు అన్నమాట. 8 రోజులు ముందు ప్రళయానికి ముందు ఆయన ఎప్పుడో సన్యసించిన వాడు గనక కురతమాల అనే ఒక నదీ తీరానికి వెళ్ళి చిన్న గుడిసె వేసుకుని ఒక పర్ణశాల, ఆ పర్ణశాలలో మకాం పెట్టి, ఎంతకాలం ఉంటామో మనం, ఈ డబ్బులు మనతో వస్తాయా, ఈ భార్యలు వస్తారా, ఈ సంపదలు వస్తాయా, హరిస్మరణ చేసి తరిద్దామని ఆశ్రమంలో చేరాడనమాట. ఎప్పుడు? చాలా కాలం క్రితం. కానీ ఆయన తపస్సు చేస్తూ ఉండగా ఇక ప్రళయం దగ్గరకు వచ్చింది. ఆ 8 రోజుల ముందు ప్రళయం ముందు ఆయన సూర్యోదయానికి ముందు లేచాడు. జ్ఞానులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందు లేస్తారు. లేచి ఆయన ఆశ్రమానికి దగ్గరలో కృతమాల అని ఒక నది ఉన్నది. ఆ నది దగ్గరికి వెళ్ళి హాయిగా స్నానం చేశాడు. సూర్యోదయానికి ముందు స్నానం చేసి సరిగ్గా సూర్యుడు ఉదయిస్తూ ఉండగా రెండు చేతుల్లోకి నీళ్లు తీసుకుని సంధ్యావందనం అనే పేరుతో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వబోయాడు. గాయత్రి మంత్రం చదివి ఈ నీళ్లు అర్ఘ్యమిద్దామని రెండు చేతుల్లోకి కృతమాల నది జలం తీసుకున్నాడు. తీరా చూస్తే ఆ జలంలో చిన్ని చేప పిల్ల కనపడింది. చేప పిల్లలో ఉన్న నీళ్లు అర్ఘ్యం ఇవ్వకూడదు, అందుకని టక్కు నీళ్లలోకి వదిలేశాడు. అప్పుడు ఆ చేప పిల్లంది, ఏమండో మీకు పుణ్యం ఉంటుందండి, నన్ను ఇందులో వదిలేయకండి అందట. చేపలు కూడా మాట్లాడతాయండోయ్, వాటి లాంగ్వేజ్ మనకు అర్థం కాదు కానీ ఆయనకు అర్థమైంది. ప్రతి పక్షికి పశువులకి భాష ఉంటుంది. ఆవులు కూడా అంబా అంటాయి పాపం. అంబా అంటే అమ్మవారు అని అర్థం అనమాట. అమ్మ, అంబ అనే శబ్దం తెలుగులో అమ్మ అయ్యింది. వాటి భాష వాటికి ఉంది. మేకలు కూడా మే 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 అంటే, మే అంటే అమ్మే అని అర్థం అనమాట. అది ఆ పోయి మే మిగిలింది మనకి. అంటే కొంచెం పశువులు పక్షుల భాషలు మీకు ఒకసారి ఎప్పుడో నేర్పుతాను, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు ఒక ఆయన అన్నాడు, అసలు మేమే పశువుల్లో ఉన్నామండి, మాకు వేరే భాషలు ఎందుకంటే అన్నాడు ఆయన. వాడు వాడు జ్ఞాని కనుక. తస్యాంజల్యుదకే కాచిత్ శఫర్యేకాభ్యపద్యత. శఫరి అంటే చిన్న చేపపిల్ల అనమాట, బుల్లి చేపపిల్ల. మన ఇళ్లల్లో గాజు పెట్టెల్లో పెట్టుకునే చిన్న చేపపిల్ల లాంటి ఒక నల్లని నీలపు రంగులో ఉన్న చేపపిల్ల ఆ చేతిలోకి వచ్చి ఈయన నీళ్లలో వదిలేయగానే, ఏమండి నేను చేపపిల్లనండి, నాకు భయం ఎక్కువ, రక్షించమని మీ చేతిలో చేరానండి అంది. చేపపిల్ల నీళ్లల్లో పుట్టావు, నీళ్లే కదా నీకు జీవనాధారం, నా దగ్గరకు వస్తే నేనేం రక్షిస్తాను, బయట ఉంటే చేపలు బతకలేవు, నీళ్లల్లో ఉంటే నీకు రక్షణ అయితే రక్షణ మాని నా చేతిలోకి వస్తావేమిటంటే అప్పుడు అదంది, నీకు తెలియదేమో, పెద్ద చేపలు చిన్న చేపల్ని మింగేస్తాయి, చిన్న చేపను పెద్ద చేప గుటుక్కుని మింగుతుంది, అది మా చేపల లక్షణం. పాములు కూడా అంతే, చిన్న పామును పెద్ద పాము మింగుతుంది. మీరు కావాలంటే ఈ యానిమల్ ప్లానెట్లు వీటిల్లో చూడండి, కావాలంటే పాము అలా నోరు తెరిచి ఇంకో పామును గుడుక్కుని మింగేస్తుంది, చేప మరో చేపను మింగుతూ ఉంటుంది. సృష్టి రహస్యం అండి, బలవంతుడు బలహీనుడిని చంపుతాడు. ఇది అనాదిగా వస్తున్న ఒక విచిత్రమైన సృష్టి. అందువల్ల నేను భయపడి నీ దోసిట్లోకి వచ్చాను. ఈ కృతమాల నదిలో పెద్ద పెద్ద చేపలున్నాయి. ఇప్పుడే నేను మా అమ్మ కడుపులోంచి బయటకు వచ్చా. అంటే మీ అమ్మ ఎవరు అంటే, మా అమ్మ ఎవరంటే నేనే మా అమ్మని అందిటది. అంటే నాకు నేనే పుట్టానని చెప్పడం, నాకు నేనే ఈ చేపగా పుట్టాను, నన్ను ఈ చేప పిల్లలు పెద్ద చేపలు మింగుతాయని భయం. పోనీ నా సాటి చేపలు మింగకపోయినా ఇందులో పాములున్నాయి, పాములు ఒకటే కాదు, ఇందులో మొసళ్ళున్నాయి, ఇంకా భయంకర జలజంతువులున్నాయి, ఇవన్నీ నన్ను మింగేస్తే నేను ఏమైపోతాను, ప్రాణం అంటే అందరికీ భయమే కదా, అందుకని నీ ఇంటికి తీసుకెళ్ళి రక్షించవా అంది. రక్షించమంటే రక్షించడం మా క్షత్రియ ధర్మం అని వెంటనే ఆయన సంధ్యావందనం చేసే కమండలం ఒకటి ఉంది పక్కన, ఆ కమండలంలో నీళ్లు పోసుకుని దాంతో అర్ఘ్యం ఇస్తూ ఉంటాడు. ఇప్పుడంటే నదిలో ఉన్నాడు కాబట్టి నదీ జలం ఇచ్చాడు, కానీ అదే ఇంట్లో అయితే ఈ కమండల జలం అర్ఘ్యంగా ఇస్తాడు. అందుకని ఈ పిల్లని కమండలంలో వేసుకుని అర్ఘ్యం ఇచ్చి సంధ్యావందనం పూర్తి చేసి ఇంటికి వచ్చాడు. ఆ కమండలం పక్క పెట్టబోతూ ఉంటే ఇంత చేప పిల్ల కాస్త ఆ పెద్ద కమండలం నిండా నిండిపోయింది, ఇంత చేప అయిపోయింది. ఆ చేప అంది, మహారాజా, ఓ సత్యవ్రత, శ్రాద్ధదేవ, ఎంత సన్యాసం పుచ్చుకున్నా నీకు కరుణ మాత్రం పోదు కదా, నన్ను రక్షిస్తానని మాట ఇచ్చావు. ఇందాక నన్ను చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఈ కమండలంలో వేశావు, ఇప్పుడు నేను ఇంత పెద్ద శరీరం ధరించాను, ఇంత శరీరానికి ఈ కమండలం సరిపోవటం లేదు, ఇంకొంచెం పెద్ద చోటు చూపించవా అంది. చిన్నపిల్లల కంటే చిన్న ఉయ్యాల సరిపోతుంది, మరి పెద్ద పిల్లలు ఇప్పుడు నాలాంటి వాడు ఉయ్యాల తొట్లు వేస్తే ఎలా కుదురుతుంది? దానికి పెద్ద ఉయ్యాల వల్ల మీరు ఎవరన్నా బంగారం చేయిస్తే అప్పుడు కుదురుతుంది. కాబట్టి ఈ చిన్న కమండలం సరిపోవట్లేదు అనగానే ఆయన, అబ్బా సెకన్లలో నిమిషాలలో ఇంత చేప అయిపోయావా, ఏం తింటున్నావు నువ్వు, ఈ విషయం ప్రజలకు తెలిస్తే వాళ్ళు తిని వాళ్ళు కూడా శరీరాన్ని పెంచుకుందురే అని ఆశ్చర్యపోయి ఈ చేపని పక్కనున్న ఆయన మంచినీళ్లు పోసుకునే కుండలో వేశాడు. కుండలో వేసి పక్కకెళ్ళేలోపు కుండ నిండిపోయింది. అది కొండంత శరీరం ధరించింది. కుండ కూడా సరిపోవటం లేదు స్వామి అంది. ఈయన ముక్కు మీద వేలేసుకున్నాడు. ఆయన ఆశ్రమానికి ఎదురుగుండా చిన్న చెరువు ఉంది. అందుకని ఈ కుండలో ఉన్న చేపని పట్టుకొచ్చి అతి కష్టం మీద అందులో వేశాడు. అందులో వేసి లోపలికి వెళ్ళేలోపు ఏమండోయ్ చెరువు సరిపోవట్లేదు అందిట. ఆ చెరువు నిండిపోయింది, ఎక్క చేప అంత పెద్ద చేప అయిపోయింది.
ఇందులోంచి నేను ఉండలేకపోతున్నాను కనుక ఎక్కడికైనా తీసుకెళ్ళండి అనగానే ఈయనకి మతిపోయి ఆ పొద్దున్నొచ్చిన నదిలో వేస్తాను అని నదిలోకి తీసుకెళ్ళాడు. చూస్తూ ఉండగా నది మొత్తం నిండిపోయింది. అది ఈయనకి మళ్ళీ బుర్ర గిర్రును తిరిగింది. ఇంతలో చేప, ఏమండి ఈ నది సరిపోవట్లేదండి, ఇంకెక్కడన్నా పెద్ద చోట వెయ్యరా అంది. ఆయన అన్నాడైతే సముద్రంలో వేస్తానన్నాడు. సముద్రంలో వేస్తే సాటి చేపలు మింగేస్తాయండి అంది. ఈయన అన్నాడు, ఎందుకు స్వామి నన్ను ఇలా పరీక్షిస్తావు, నువ్వెవరో ఇప్పటికి అర్థమైంది, అజ్ఞానంతో నిన్ను రక్షిస్తున్నాను నేను అనుకున్నాను. నిమిషానికి ఇంతంత రూపాన్ని పెంచుకునేటటువంటి నీవు సముద్రంలో ఉంటే నిన్ను ఎవడన్నా మింగగలడా? ప్రపంచ ప్రళయకాలంలో లోకాలన్నీ నీలో జీర్ణం చేసుకునే పరమరుద్రుడివి నీవే, బ్రహ్మవి సృష్టికర్తవి నీవే, లోకమంతా వ్యాపించే విష్ణువి నువ్వే, ఆది విష్ణువివి, సర్వాంతర్యామివి, పరమాత్మవి, వాసుదేవుడివి, పరంధాముడివి, నీకు నమస్కారం చేస్తున్నాను, నన్ను పరీక్షించకు స్వామి. నువ్వెవరివి, ఏమిటి, నీ రూపమేమిటి చూపించనగానే నీవు చెప్పిన శ్రీహరిని నేనే. లోకశ్రేయస్సు కోసం నేను ఒక మహాకార్యాన్ని చేపట్టాను. ఆ కార్యానికి నువ్వు కూడా భాగస్వామిగా ఉండాలి. నాయనా సత్యవ్రత, నువ్వెంతో పూర్వం సత్యమే వ్రతంగా పెట్టుకోవటం వల్ల నిన్నంతా సత్యవ్రతుడు అన్నారు. ఈ లోకంలో సత్యం కంటే గొప్ప ధర్మం మరొకటి లేదు. సత్యం ఒక్కటి పలికిన వాడు సర్వకాల సర్వావస్థలలో సకల శుభాలు పొందుతాడు. అందుకే నిన్ను భవిష్యత్ కాలంలో మనువుని చేద్దామనుకుంటున్నాను. సప్తమేద్యతనాదోర్ధ్వం అహన్యేతదరిందమ నిమంక్ష్య తృప్యదాంబోధౌ త్రైలోక్యం భూర్భువాదికం. ఈ రోజు గడిస్తే ఇంకా 7 రోజులలో ఈ భూమండలమంతా సర్వనాశనం అయిపోతుంది. ఒక్క భూమే కాదు సుమా, పైనున్న లోకాలు కిందన్న లోకాలు మొత్తం భువన బ్రహ్మాండాలు, భూర్భువాదికం అంటే భూమి మొదలుకుని ఉన్న లోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక గోలోక తపోలోక సత్యలోక అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాది 14 లోకాలు కూడా సర్వనాశనం అయిపోతున్నాయి. ఏకధాటిన రేపు మొదలుకుని 7 రోజుల పాటు వర్షం కురిసినది వర్షం కురిసినట్టు కురుస్తుంది. ఆ వర్షంలో మొత్తం లోకాలన్నీ కొట్టుకుపోతాయి. అప్పుడు సముద్రం తప్ప ఏమీ ఉండదు. మహాప్రళయం వస్తుంది. ఆ ప్రళయంలో లోకాలన్నీ నీళ్లలో కొట్టుకుపోతాయి గనక మళ్ళీ భవిష్యత్తులోకి విత్తనములు ఉండవు. ఇప్పుడు ఈ ప్రళయం అయిపోయాక మళ్ళీ బ్రహ్మగారు సృష్టి చెయ్యాలి. సృష్టి చెయ్యాలంటే భూమి అంటే సముద్రంలో కొట్టుకుపోతుంది కనుక దాన్ని నేను పైకి తీస్తాను. ఆ భూమిలో మళ్ళీ ప్రజలు తినడానికి పనికొచ్చే ధాన్యములు, విత్తనాలు ఇవన్నీ లేకపోతే ఎలాగా? అందుకని కొన్ని విత్తనాలు నీకు ఇస్తాను, ఈ మూటలు కట్టు. వరి, గోధుమ వంటి ధాన్యాలు, బీజములు, తృణధన ధాన్యాలు ఇవన్నీ కూడా ఈ విత్తనములన్నీ మూటలు కట్టి బస్తాల్లో నీ ఆశ్రమంలో పెట్టు.
7 రోజుల తర్వాత మొత్తం లోకాలు నాశనం అయ్యాక నీ ఆశ్రమం కూడా కొద్ది క్షణంలో మునిగిపోతుంది. ఇక 7 రోజుల్లో అంతా నాశనం అయిపోతుందట. ఈయన ఆశ్రమం మాత్రం ఆఖరణ ములుగుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా ములిగేది నీ ఆశ్రమం. నీ ఆశ్రమం దగ్గరికి మంచి పెద్ద ఒక నౌక వస్తుంది, చాలా పెద్ద నౌక, బంగారపు నావ వస్తుంది. ప్రళయంలో సముద్ర జలాలలో తేలియాడుతూ కొట్టుకుంటూ ఒక నావ నీ దగ్గరకు వస్తుంది. ఆ నావలో నీవు, నీతో పాటు నాకు చాలా ఇష్టులైన 7 ఋషులు ఉన్నారు. వాళ్ళు సప్త ఋషులు. వాళ్ళు కూడా నీ ఆశ్రమం దగ్గరకు వస్తారు. వారు నువ్వు కలిసి ఈ విత్తనముల మూటలు పుచ్చుకొని, ఈ బస్తాలు పుచ్చుకొని ఆ పడవెక్కండి. కానీ ప్రళయం కదా అది, అందువల్ల సముద్రం పెద్ద పెద్ద కెరటాలతో అల్లకల్లోలంగా ఉంటుంది. మామూలుగా బంగాళాఖాతంలో అల్లకల్లోలం రేగితేనే తుఫాను వచ్చేస్తోంది, హుద్దు హుద్దు గుద్దు గుద్దు తుఫాను. అటువంటిది ప్రళయకాలంలో ఎలా ఉంటుందో ఆలోచించండి సముద్రం. అందుకని ఆ ఓడ తిరగబడిపోకుండా నేను మళ్ళీ పెద్ద చేప రూపంలో వస్తాను. అప్పుడు నువ్వేం చేస్తావంటే నేను నీ కోసం ఒక పాముని సృష్టించిస్తాను. ఆ పాము ఆదిశేషుడు కాదు, వాసుకి కాదు. తెలియక తాత్పర్యంలో కొంతమంది వాసుకి అని రాశారు. నేను సృష్టించి ఇచ్చే ఒక గొప్ప సర్పం. ఆ సర్పంతో నువ్వేం చేస్తావంటే ఓడకి ఒకవైపు తోకని కట్టు, పడగ వైపున్న దాన్ని నా కొమ్ము కట్టు. చేప రూపంలో ఉన్న నాకు నెత్తి మీద ఒక పెద్ద కొమ్ము ఉంటుంది, ఆ కొమ్ము కట్టేయి. అప్పుడు ఆ తాడుతో కట్టబడినటువంటి వాడని, తాడులా ఉండే పాముతో కట్టబడిన వాడని అటు ఇటు పడిపోకుండా నేను రక్షిస్తాను. ఇందులో ఒక గొప్ప అంతరార్థం ఉన్నది. ఈ చరాచర జగత్తంతా కూడా అల్లకల్లోలమయ్యే ప్రళయం. ప్రళయము అంటే అంతరంగం, అంతరంగమేవచ ప్రళయం అని వ్యాఖ్యానం. అసలు నిజానికి ప్రళయం అంటే ఏమిటి? మన అంతరంగం. మన మనస్సులో ఎన్ని కల్లోలాలు ఉన్నాయో తెలుసా? ఇందులో రేగేటటువంటి ఊర్ములే కెరటాలు. ఈ మోహం, శోకం, క్షుత్తు, పిపాస ఇవన్నీ ఇందులో రేగే ఊర్ములు, కెరటాలు అన్నమాట, లేచే అల్లకల్లోలాలు. వీటిల్లోంచి బయటపడడానికి ఓ పెద్ద నౌక కావాలి. ఆ నౌక భక్తి అనే నావ. ఆ నావని శ్రీ మహావిష్ణువు అనేవాడు రక్షిస్తాడు, సర్వవ్యాపకుడు. రక్షించాలంటే ఈ నావని దేనితో కట్టాలి అంటే పాముతో కట్టమన్నాడే. పాము అంటే ఏమిటనుకుంటారు? వెన్నుపూస అని అర్థం అన్నాడు. దీనికి ఏమని పేరు? పెద్ద సర్పము. ఇదొక మహాద్భుతమైన శక్తి. దానికి కుండలినీ శక్తి అని కూడా పేరు. కుండలినీ శక్తి మన నడుము వెనకాతల వెన్నుపూస దగ్గర చుట్టుకుని 7 చుట్టలు లేక 3 చుట్టలు చుట్టుకుని వెన్నుపూసని పడగలు కిందకి పెట్టి తోక పైకి పెట్టిన పాములా ఉంటుంది. మనందరికీ ఒక వెన్నుపూస ఉంది కదా, ఆ వెన్నులో ఉన్న ఒక దివ్యశక్తికి పేరు కుండలిని. దానికే నాడీ గ్రంథము అని కూడా పేరు.
ఈ కుండలిని అనే శక్తి పాములా ఉంటుంది. అందుకే దీనికి వెన్నుపాము అన్నాం, మనం తెలియకుండానే వెన్నుపాము అంటున్నాం దాన్ని. ఈ పాము కూడా ఎలా ఉంటుంది? 7 చుట్టలు చుట్టుకున్నట్టు ఉంటుంది. అందుకే ఈ లోపల 7 ప్రత్యేకమైన పూసలు ఉంటాయి. ఆ పూసలు పాము చుట్టల్లో ఉంటాయన్నమాట. ఈసారి మీరు బాగా అబ్జర్వ్ చేస్తే, నేను ఒకసారి నా శిష్యుడి ద్వారా ఆశ్రమం అనే హాస్పిటల్కి వెళ్ళి నిజంగా చూస్తే లోపల అలాగే కనపడుతుంది, అది పాములాగే ఉంటుంది. పడగ కిందకి పెట్టి తోక పైకి పెట్టి ఇలా 7 చుట్టలు చుట్టుకుని ఉన్న పాములే ఉంటుంది ఈ కుండలిని శక్తి. ఆ తోకని సహస్రార కమలము అంటాం, బిందుస్థానం. పడగ మనం కుర్తులు పడుతూ ఉంటే ఓ బాబోయ్ విలయకాల నేను లేము. ఇవన్నీ ఆయన మూటగట్టి ఉంచాడు. ఇక క్రమంగా మర్నాటి నుంచి మొదలైందిట. ఆయన చెప్పాడుగా 7 రోజులు వర్షం కురుస్తుందని. ఏం వర్షం కురిసిందండి బాబోయ్, ఆకాశం నుంచి కిందకి దబ్బ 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 శబ్దంతో కుండపోతగా ఏనుగులు తమ తొండంతో విడిచిపెట్టే నీరా అన్నట్టుగా భయంకర వర్షం పెటిల్ పెటిల్ అనే మెరుపు తీగలతో ఉరుములతో పిడుగులు పడుతూ ఉంటే ఓయ్ బాబోయ్ విలయకాల విద్యుల్లత విలోకనంబుతో సమ్మలుగొని రెమ్మలు ఓవుతున్న లేగలును లేగల మూతులకు నడ్డంబులిడి ప్రళయకాల భైరవ భేరీ భాంకార హుంకారాది శబ్దంబుల చెవులు డిందుబడి అన్నారు పోతన గారు. ఈ మొత్తం సృష్టి అంతా కూడా ఒక భయంకరమైన ప్రళయంలో నిండిపోయింది. ఆకాశం నుంచి మెరుపు తీగలు పిడుగులు పడుతున్నాయి. ఈ పిడుగులతో పాటు పైనుంచి కిందకి బండరాళ్లు పడుతున్నట్టుగా వడగళ్ళు పడుతున్నాయి. ఈ ఘోర వర్షం 7 రోజులు పడగానే ఇంకా ఈ కుంభవృష్టిలో మొత్తం సమస్త లోకాలు, ఈ కొండలు గుట్టలు నదులు అన్నీ పోయాయి. ఇంకప్పుడు పెళ్ళి లేదు, పెటాకు లేదు, ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, చదువు లేదు, పురాణము లేదు, మొత్తం అంతా అందులో కలిసిపోయారు. ఏకార్ణవం మహాసముద్రం అయిపోయింది. ఆ మహాప్రళయకాలంలో ఇక మనం రాత్రిపూట ట్యాప్ వస్తుంటే నీళ్లు పట్టుకోవాల్సిన అవసరం అసలు లేదు. ఈ విధంగా మొత్తం మీద దుంప దిగిపోయింది ఇటు లోకం అంతా కూడా, అన్నీ అందులో కలిసిపోయాయి. 7వ రోజు నాడు సాయంకాలం ఇంకా కాసేపట్లో చీకటి పడుతుంది అన్న సమయానికి, నిజానికి అది చీకటి పడుతుంది అనడానికి లేకుండా ఉంది, ఎందుకని అంతా మేఘాలే కదా, ఏది పగలో ఏది రాత్రో తెలియట్లా. అయితే ఈయనకి కాలము తెలుసు కనుక ఈరోజు 7వ రోజు అంతమని గ్రహించాడు శ్రాద్ధదేవుడు, ఈ సత్యవ్రతుడు. సరిగ్గా ఆ సమయానికి దూరం నుంచి మిణుకు మిణుకు అంటున్న కాంతి కనపడింది. క్రమంగా అది పెద్ద నావ. ఈలోపే విష్ణువు చెప్పినట్టుగా సప్త ఋషులు కొందరు ప్రజాపతులు ఇతని ఆశ్రమానికి వచ్చారు. ఆ సమయానికి ఆ ఓడ రాగానే ఈ సప్త ఋషులు కొందరు ప్రజాపతులు మహాత్ములు ఈ శ్రాద్ధదేవుడితో కలిసి ఈ మూటలన్నీ పుచ్చుకొని ఆ పడవ దగ్గరికి వెళ్ళి ముందు మూటలన్నీ పడవలో వేశారు, ఈ బీజాలవి. ఆ తర్వాత పడవకి నమస్కరించారు. ఆ పడవ చుట్టూ, మామూలు పడవ కాదు, మహానావ అన్నమాట. ఆ నావ చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి అందులోకి ఎక్కారు. కానీ ఆ ఓడలోకి ఎక్కగానే ఓడ కదిలిపోవడం మొదలెట్టిందిట. దబా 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 కెరటాలు లేచిపోతూ ఉంటే ఆ కెరటాలకు ఓడంతా చిన్నాభిన్నం అయిపోతుంది. దాంతో వీళ్ళు వణికిపోయారు. ఏ లాభం లేదురా అయిపోతున్నాం అనుకున్న సమయానికి శ్రీ మహావిష్ణువు పంపిన పెద్ద పాము ఒకటి వచ్చింది, తెల్లని సర్పం. ఆ తెల్లని సర్పం యొక్క తోకని వీళ్ళున్న పడవకి ముందు భాగానికి కట్టేశారు. ఆ పడవకు ఒక ఇనప నాడీ ఉంది, ఆ నాడాకి కట్టారు. తర్వాత పడగను పుచ్చుకున్నారు. ఈ పడగను కట్టేందుకు ఎవరున్నారా అని చూస్తుంటే ఆ సమయంలో వచ్చాడు అక్కడికి శ్రీమన్నారాయణుడు, మహానుభావుడు. పరుగు పరుగును వచ్చేసాడు ఆయన. పెద్ద మత్స్యం రూపంలో సముద్రమంతా ఈదుతూ అంత సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తూ తోకతో టప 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 తెడ్డు కొట్టినట్టు కొట్టి, ఈ పక్కనున్న మొప్పలుంటాయి చేపలకి, అవి రెక్కల్లా ఉన్నాయి, వాటిని ఆర్చుకుంటూ పైనున్న కొమ్ముతో నీళ్లల్లో ములుగుతూ పైకి లేస్తూ అటు తిరిగి ఇటు తిరిగి మహావేగంగా ఓడ దగ్గరకు వచ్చి అని తలెత్తి చూపించాడు. వెంటనే ఈ శ్రాద్ధదేవుడు ఈ పడగ ఉన్నటువంటి ప్రాంతం ఎత్తి, నువ్వు అక్కడ ఎక్కడో ఉన్నావు, ఈ చేప పెద్దది, నేను అక్కడికి వద్దామంటే సముద్రంలో పడిపోతానేమో అని భయంగా ఉందన్నట్ట. అనగానే చిత్రం చెప్పమంటారా, సరిగ్గా ఈ పడగ ఉన్నటువంటి పాము దగ్గరికి ఆ కొమ్మొచ్చి కనపడింది. అంటే ఈయనకి అందుబాటులోకి వచ్చాడు ఆయన. పరమాత్ముడు భక్తవత్సలుడు, టక్కన దానికి బంధించాడు ఆయన. ఇటో మూడు ముళ్ళు అటో మూడు ముళ్ళు వేశాడు ఆయన. వేయగానే ఇప్పుడు ఈ ఓడ అటు ఇటు కదలకుండా ఆయన జాగ్రత్తగా 1000 యుగములు రక్షించాట ఏకంగా. ఒకరోజు రెండు రోజులు కాదు, అంటే 1000 × 43,20,000 మానవ సంవత్సరముల కాలం ఆ మహాప్రళయంలో ఎక్కడ వెలుతురు లేదు, అంతా చీకటే కదా, అదంతా రాత్రి, బ్రహ్మగారికి రాత్రి అది. ఆ రాత్రి ఆ చీకట్లో చలి తప్ప ఏమీ లేని ఆ కాలంలో అన్నాళ్ళు ఈ శ్రాద్ధ దేవాదులు రక్షించాడు. ఎన్నాళ్ళు వీళ్ళకి వెలుతురు ఏమిటో తెలుసా? శ్రీమన్నారాయణుని కొమ్ము, అది మాత్రం కోటి సూర్యుల కాంతితో వీళ్ళకి కనపడేది, మిగతా అంతా చీకటి, ఆ కాస్త వెలుతురు. అక్కడ కూర్చుని వాళ్ళ ఓడలో ఆహారం జలం ఏమీ అవసరం లేకుండా అత్యంత భక్తితో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని అఖండంగా చేశారు. మనం గట్టిగా 10 నిమిషాలు భజన చేయమంటే మా ఇంట్లో పని ఉందండి అని పారిపోతాం. ఆయన 1000 యుగముల పాటు సప్త ఋషులతో కలిసి భజన చేశాట. ఆ మహాభజన అది కూడా ఒక యోగమే. ప్రళయం రాకపోతే 1000 యుగముల పాటు ఆ నామస్మరణ చేయగలడా? వాసుదేవ మంత్రం చేయగలడా? చేశాడు. ఇప్పుడు ఆయన ఖాళీగా ఉన్నాడు కనుక జపం పూర్తయింది. ఈలోపు ఏం జరిగింది? బ్రహ్మగారు నిద్రపోతూ ఉంటే ఆయన నోట్లోంచి కింద పడిపోయిన వేదాలని హయగ్రీవుడు ఎత్తుకుపోయి మళ్ళీ బ్రహ్మగారు నిద్ర లేవడం ఖాయం, అప్పుడు ఈ వేదములు లేకపోతే ఆయన వేదనకి గురవుతాడు, ఇక వాడు సృష్టి చేయలేడు. సృష్టి చేయాలంటే బుర్ర కావాలి, బుర్ర కావాలంటే వేదాలు కావాలి, వేదం అంటేనే విజ్ఞానం అని అర్థం. విజ్ఞానం లేకపోతే వాడేం చేస్తాడు వాడి మొహం అనుకుని ఈ వేదాలు దాచేసి సముద్రంలో దాక్కున్నాడు. వాడికి అమ్మవారి వరం ఉందని ముందే చెప్పాను, ప్రళయకాలంలో చావని వరం వాడు పొందాడు కనుక. వెంటనే ఏం చేశాడు ఈయన శ్రీ మహావిష్ణువు? మరి కాసేపట్లో బ్రహ్మగారు లేస్తాడు. లేవగానే ఆయనకి గనక వేదాలు లేకపోతే ఆయన భ్రష్టుడవుతాడు. లోకశ్రేయస్సు కోసం మళ్ళీ వేదాలు ఆయనకి ఇవ్వాలనుకున్నట్ట. ఉరకంభో నిధిరోసి వేదముల కుయ్యుల్ దైన్యముందూచి వేగరులల్లార్చి ముఖంబు సాచి పలువీకల్ తోక సారిల్చి మేన్మెరయల్ దౌడలు దీటి మేసలదరన్ మేనాకృతిల్ విష్ణుడక్కరటిల్ దాకి వధిల్చె ముష్టి దళిత గ్రావుల్ హయగ్రీవునిల్.
ఆ సమయంలో మరో తమాషా కూడా జరిగింది. పాపం వేదములు ఈ దుర్మార్గుడి దగ్గరికి వెళ్ళి, అయ్యో పరమాత్మ, నీచుడి దగ్గర జ్ఞానం ఉంటే ప్రమాదం, మమ్మల్ని ఈ హయగ్రీవుడు అనేవాడు అపహరించాడు, రక్షించు రక్షించు అని కుయ్యో మొర్రో అంటున్నాయట. వేదములు కూడా బ్రహ్మగారికి వేదాలు ఇవ్వాలి. పాపం వేదములు కూడా వేదనతో ఉన్నాయి. ఈ క్షణమే బయలుదేరుతున్నానని ఓ పక్కన ఓడ ఓడ కిందే ఉంది, అయినా సరే తాను మరొక చేప రూపంలో, ఈ చేపగా ఇక్కడ ఉన్నాడు, ఇంకో చేపగాను ఉండగలడు, ఏకకాలంలో ఎన్ని రూపాల్లో అయినా ఉండగలడు ఆయన. ఓ మహామత్స్యావతారంతో మొత్తం సముద్రాన్ని అల్లకల్లోలం చేసి ఎక్కడో సముద్రం అడుగు భాగంలో హాయిగా కూర్చుని విశ్రాంతిగా కులుకుతూ ఉన్నటువంటి హయగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు. వాడు సామాన్యుడు కాదట, ముష్టి దళిత గ్రావుడు అన్నారు. ముష్టి అంటే పిడికిలి, పిడికిలితో కొడితే వాడి దెబ్బకి కొండలు పిండి అయిపోయాయి. ఒకప్పుడు వాడు భూమి మునిగిపోని క్రితం కొండల్ని పిండి చేశాడు వాడు. వాడు కనుక కొండలు కొట్టాలంటే వాడికి గ్రానైట్ లక్కర్ల, గ్రానైట్ కొండల దగ్గరికి వెళ్ళి బాంబులు పెడతారే, బాంబులు పెట్టక్కర్లా, ఇలా కొడితే చాలట కొండ మొత్తం పిండి అయినట్టే. అందుకే ముష్టి దళిత గ్రావుడు, ముష్టి చేత పిడికిలి చేత పిండి చెయ్యబడిన కొండ కలవాడు వాడు, అంత వీరుడు. అటువంటి వాడి దగ్గరికి వెళ్ళాడు. ఆ వెళ్ళేటప్పుడు ఈ వేదముల యొక్క మొరని విన్నాడు, ప్రార్థన ఆలించాడు, ఈ మీసాలు అటు ఇటు పొడుగ్గా సారించాడు, రెక్కలు టపటప కొట్టాడు, తోకని బాదాడు, హుమ్మని అరిచాడు, లోపలంతా వెతికాడు. అప్పుడు ఆ హయగ్రీవుడు చూచి, వచ్చావా చేప రూపంలో, నాకు తెలుసు నువ్వు మా ప్రాణం తీయడానికి వస్తావు, కానీ చేప రూపంలో నన్నేం చేస్తావు, విష్ణువు రూపంలో ఉంటే ఏదైనా చేయగలుగుతావు, నిన్ను చంపి శాశ్వతంగా నేనే విష్ణువునవుతా, ఈ వేదాలు నావే అని పిడికిలు బిగించి ఆయన మీదకి వచ్చి ఆయన గుద్దు గుద్దాట. పూర్వం కొండని కొడితే ఈ చేతి గుద్దుతో పిడికిలిలా బిగించి ఆ పిడికిలితో కొండను కొడితే కొండ పిండి అయ్యింది. కానీ ఇప్పుడు కొండ పిండి అవ్వడం కాదు, నువ్వు పిండి అయిపోతావు, జాగ్రత్త అని స్వామిని ఒక్కపోటు పొడిచాడు. స్వామివారికి అది ఎలా ఉందో తెలుసా? ఇలాంటి పూలదండ నాలాంటి వాడి మెడలో ఇలా ప్రేమగా వేస్తే ఎలా ఉందో అలా ఉందిట. అంత గుద్దు గుద్దుతే పూలతో ఇలా తాకినట్టుందిట. మీరు కాసేపు ఇందాక కిందకి వెళ్ళాక, నేను కిందకు వచ్చాక ఈ పూలదండ తీసుకోండి, దాని చేతికి ఇలా తాకించుకోండి, అది ఎంత కోమలంగా ఉంటుంది. పూలదండతో శరీరమును తాకితే ఎంత కోమలముగా హాయిగా ఉంటుందో స్వామివారిని వాడు పిడికిలి పెట్టి కొడితే అలా ఉందిట ఆయనకి. వాడి బతుకది, ఆయన స్థాయి వేరు గనక. ప్రళయపయోధి జలే ప్రళయపయోధి జలే ధృతవానసి వేదం విహితవహిత్ర చరిత్రమఖేదం కేశవాధృత మీన శరీరా జయ జగదీశ హరే కృష్ణ జయ జగదీశ హరే.
ప్రళయపయోధి జలములో, ప్రపంచ ప్రళయకాలంలో సముద్ర జలంలో వేదములను ధరించి ఆ హయగ్రీవుణ్ణి ఒక్క పోటు పొడిచి కొమ్ముతో వాడిని చీల్చి చంపి వెంటనే ఆ వేదాలు పుచ్చుకుని మళ్ళీ పైకి తేలిన స్వామి. అలా వేదములకు ఖేదం తొలగించి విధాతకి తిరిగి ఇచ్చిన మహాత్ముడు. అటువంటి మీనాకృతి ధరించిన శ్రీమన్నారాయణ నీకు శుభము కలుగుగాక. వాణ్ణి వధించాడు, వేదాలు పైకి తీసుకొచ్చాడు. దీన్ని వేదవ్యాసుల వారు అందముగా అత్యద్భుతంగా రాశారు. వ్యాసుల వారంటే చెప్పాగా విష్ణు స్వరూపుడు గనక. ప్రళయ పయసి ధాతు సుప్తశక్తే ముఖేభ్యః శృతిగణమపనీతం ప్రత్యుపాదత్తహత్వా దితిజం అకథయత్ యో బ్రహ్మ సత్యవ్రతానాం తం అహం అఖిలహేతుం జహ్మమేనం నతోస్మి. ప్రళయకాలంలో సముద్ర జలాలలో గాఢంగా నిద్రపోతున్న బ్రహ్మముఖం నుంచి బయటకొచ్చిన వేదములను ఎత్తుకుపోయిన రాక్షసుణ్ణి సోమకుడు, హయగ్రీవుడు అని పేర్లు కలిగిన వాణ్ణి వేదరక్షణ కోసం మత్స్యావతారం ధరించి కొమ్ముతో చీల్చి చంపి ఆ తర్వాత వేదాలు ఉద్ధరించి బ్రహ్మ ముందు బ్రహ్మగారికి వేదం ఇచ్చాడు, ఆయన్ని రక్షించాడు. సత్యవ్రతానాం, సత్యవ్రతుడి వంటి వాళ్ళని సప్త ఋషుల్ని రక్షించాడు. ఒక సత్యవ్రతుడేగా అందులో ఋషులు కూడా ఉన్నారు. ఈ సత్యవ్రతాది ఋషులను రక్షించాడు. రక్షించి ఆ తర్వాత మళ్ళీ భూమి పైకొచ్చేలా చేశాడు. ఆ భూమి మీద వీళ్ళని నిలబెట్టాడు, విత్తనములు మళ్ళీ అందులో వేయించాడు, మళ్ళీ భూమిని సస్యశ్యామలం చేశాడు, నదులు సముద్రాలు యథాప్రకారంగా కొండలు వచ్చేలా చేశాడు. ఇన్ని రకములుగా సృష్టిని పునరుద్ధరించిన మీనాకృతి ధరించిన శ్రీమన్నారాయణునికి నతోస్మి, నమస్కరిస్తున్నాను, వినయముగా నమస్కరిస్తున్నాను. ఆ తర్వాత శ్రాద్ధదేవ, నువ్వు ఈ శరీరముతో రాజు అవ్వడం ధర్మం కాదు గనక సూర్య భగవానుడిలో ప్రవేశించి మళ్ళీ బయటికి రా. సూర్యుడికి సంజ్ఞాదేవికి జన్మించి ఈ భూమిని పరిపాలించు అనగానే ఈయన సూర్యుడిలో ప్రవేశించి బయటకు వచ్చాడు. అదిగో సూర్యుడిని సంస్కృతంలో వివస్వాన్ అంటారు. వివస్వాన్ అని పిలువబడతాడు కనుక ఆయన కొడుకు వైవస్వతుడు, ఆయన వైవస్వత మనువు అన్నమాట. ఈ విధంగా వైవస్వత మనువు భూలోకానికి వచ్చాడు.
వచ్చి మళ్ళీ ఈ భూమండలాన్ని అంతటినీ శ్రీమన్నారాయణాజ్ఞతో పరిపాలన చేశాడు. ఆయన అంతరంలో ఉన్నాం గనక వైవస్వత మన్వంతరే అని రోజు మనం సంకల్పంలో చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మనందరికీ నిజానికి ఆయన ఎదురుగుండా లేకపోయినా ఆయన ఎక్కడో వైకుంఠంలో ఉన్నా ఆయనే మనకి ప్రభు. ఈ వైవస్వత మన్వంతర కాల కథ ఇది. ఆ మహానుభావుడికి, పరమపూజ్యునికి, వైవస్వతమనువుకి శ్రద్ధాసక్తులతో తెల్లవారుజామున రాత్రిపూట నమస్కరించేవాడు ప్రళయకాలాన్ని కళ్ళారా చూడడు. అంటే భయంకర మృత్యువుని పొందకుండా, అపమృత్యువుని పొందకుండా హాయి అయిన మరణమును పొందుతాడు. ఇక.